Hello, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి లడ్డూలు. ఈ పండక్కి మనం ఎంతో టేస్టీ టేస్టీ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా. చూసారా ఎంత చక్కగా ఉందో లడ్డు చేసుకుంటే, చూస్తుంటే నోరూరుతుంది కదా. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం శనగపిండి, చిటికెడంత ఉప్పు, చిటికెడంత బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలి. అందులో కొంచెం అంత వాటర్ కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక గరిట తీసుకొని, బుంది గరిట తీసుకొని, జల్లిలో బుంది గరిట తీసుకొని అందులో మనం కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ బూందీలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ బూందీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యేంత వరకు చూసుకొని ఆ తర్వాత బూందీలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని బూందీలు ప్రిపేర్ చేసుకుంటే మరీ ఎక్కువగా వేగనివ్వకుండా కొంచెం అంత మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం మెత్తగా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకొని ఇలా చేత్తో ఒత్తితే ఇట్లా మెత్తగా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకొని ఇలా అన్నీ వేయించుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. కొంచెం కొంచెం అంతా మళ్ళీ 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 కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇట్లా ప్రిపేర్ చేసుకొని మొత్తం అయిన తర్వాత ఇగో ఇట్లా గిన్నెలో మొత్తం యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఇంకొక బౌల్ తీసుకొని ఒక కప్ అంత షుగర్ వేసుకొని, మనం గోధుమ పిండి మనం శనగపిండి ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో అంత క్వాంటిటీలో షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అందులో పావు కప్ అంత వాటర్ అనేది యాడ్ చేసుకొని sugar syrup recipe sugar syrup అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత యాలకుల పొడి, ఆ తర్వాత కొంచెం అంత జీడిపప్పు, కొంచెం అంత కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలు అనేది అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవాలని ఒక రెండు కర్పూరాలు తీసుకొని అందులో వేసుకుంటే టేస్ట్కి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయాలనిపించే బూందీ లడ్డు బూందీ లడ్డీలు మనం ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు కొంచెం కొంచెం అంత చల్లారినాక కొంచెం కొంచెం అంత తీసుకొని ఇట్లా రౌండ్గా ఉండలు కట్టుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బూందీ లడ్డూలు అనేది రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.